మంత్రాలయం కాన్స్టిట్యున్సీలో ఈరోజు మాధవరం గౌరవనీయులైనటువంటి సర్పంచ్, ఎక్స్ సర్పంచ్ అయినటువంటి మా రఘునాథ్ రెడ్డి గారికి, యువ నాయకులు రామకృష్ణారెడ్డి గారికి, మరి ఇక్కడికి వచ్చేసినటువంటి కుటుంబ సభ్యులందరికీ, మరి ప్రత్యేకంగా ఈరోజు మహిళా దినోత్సవం కాబట్టి ఈరోజు మహిళలకు ప్రత్యేకంగా వాళ్ళకి ఈరోజు పార్టీ తరఫున, అంటే పార్టీ అనేది కాదు, రాష్ట్రంలో ఈరోజు మహిళలకు ప్రత్యేక ఒక స్థానం కల్పించిన ప్రభుత్వం ఒక కూటమి ప్రభుత్వం. ఈ కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్క మహిళ ముందుకు రావాలి. వాళ్ళకి ఏమైనా ఈరోజు పొదుపు గ్రూపులు అయితేనేమి, గ్యాస్ కనెక్షన్ అయితేనేమి, సంక్షేమ పథకాలు ప్రతి ఒక్కటి ఆడవాళ్ళకే అందించాలని ఒక ఉద్దేశమే మన చంద్రబాబు నాయుడు యొక్క నిర్ణయం అని ఈ సభాముఖంగా నేను తెలియజేసుకుంటున్నాను. మీకు అన్ని విధాలుగా మంత్రాలయం కాన్స్టిట్యున్సీలోనైతేనేమి, రాష్ట్రంలోనైతేనేమి, జిల్లాలో అయితేనేమి మహిళలకు ప్రత్యేకంగా ఒక స్థానం ఉంది కాబట్టి మిమ్మల్ని గౌరవించే బాధ్యత మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తీసుకుంటున్నాడు. కాబట్టి అందరూ కూడా మీరు తెలుసుకొని ఈరోజు మన చంద్రబాబు నాయుడు మనకు సంక్షేమ పథకాలు ఏమేమి ఇస్తున్నాడని తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా రేపు నెలలోనే మనకి అమ్మ ఒడి ప్రతి ఇంట్లో ఎంతమంది చదివితే అంతమందికి డబ్బులు ఇవ్వడానికి కానీ మన చంద్రబాబు నాయుడు అన్ని విధాలుగా మీకు సహకార చేస్తాడు. రైతులకి 20,000 అయితేనేమి, మీకు ఒక పిల్లోడు చదివితే 15,000, ఇద్దరు చదివితే 30,000, ముగ్గురు చదివితే 45,000 ఇస్తున్నాడు. కాబట్టి దయచేసి ఈ కూటమి ప్రభుత్వంలో మీరందరూ కూడా మీ సహాయ సహకారము ఎక్కువ ఉండాలని మహిళలకు ప్రత్యేకంగా స్థానం కల్పించిన దానికి చంద్రబాబు నాయుడు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.